హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సత్యాని. ఈరోజు నేను బీట్రూట్ పలావ్ అండి. మేమైతే ఇలా చేసుకుంటాం. ముందుగా జీలకర్ర, స్పూను ధనియాలు, అందులోనే కొద్దిగా అల్లం వెల్లుల్లి ముద్ద. మీకు అల్లం వెల్లుల్లిపాయలు ఉంటే వేసుకోవచ్చు, నేనైతే అల్లం వెల్లుల్లి ముద్ద వేసుకున్నాను. అందులోనే లవంగాలు నాలుగైదు లవంగాలు, ఒక లవంగ మొగ్గ, ఇది మొగ్గ, దాల్చిన చెక్క, biryani ఆకు ఇలా వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోండి. ఇలా పొడి గ్రైండ్ చేసుకున్నాక ఇందులోనే మనం ఉల్లిపాయ ముక్కలు, ఒక అరచెక్క ఉల్లిపాయ ముక్కలండి, ఎక్కువ వేసుకుంటే బాగోదు. ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిరపకాయలు వేసుకొని గ్రైండ్ చేసుకోండి. ఇలా కొద్దిగా నీళ్ళు వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. అందులోనే మనం బఠానీలు, పచ్చి బఠానీలు కూడా అందులో వేసుకోండి. ఇది వేసుకున్న వల్ల మనకి టేస్ట్ బాగుంటుంది పచ్చి బఠానీలు. అలాగే సాజీరా, నూనె నెయ్యి వేసుకొని మనం ఆ కుక్కర్లో నూనె నెయ్యి వేసుకొని ఈ సాజీరా అందులో వేసుకోండి. వేసుకొని మిల్ మేకర్స్ బాగా వేయించేసుకోండి. ముందు వేయించేసుకొని మనకి పలావ్లోకి ఏం కావాలో అన్నీ వేసుకోండి. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, బఠానీలు, జాజి పువ్వు, అలాగే biryani ఆకు వేసుకొని ఒకసారి వేయించుకోండి. దీనికి నూనె నూనె నెయ్యి వేసుకుంటే బాగుంటుందండి టేస్టు. అలాగే బీట్రూట్ ముక్కలు, బంగాళాదుంప ముక్కలు, మీకు ఏముంటే అవి వెజిటబుల్స్ ఏమన్నా వేసుకోవచ్చు. అవి వేగేటప్పుడు ఈ ముద్ద కూడా వేసుకొని వేయించుకోండి ఒకసారి. పసుపు వేసుకోండి, టేస్ట్కి తగ్గ సాల్ట్ కూడా వేసుకోండి. అందులోనే కారం కొద్దిగా వేసుకోండి. నేనైతే స్పూన్ కారం వేసుకున్నాను. వేసుకొని బాగా ఒకసారి కలిపేసుకోండి. కలుపుకుంటే మన కారం అన్నీ మసాలా సరుకులు అన్నీ వేగుతాయండి. అప్పుడే ఈ బియ్యం కడిగేసుకొని మనం ఒక గ్లాసుడు బియ్యం అండి, నేను అదే గ్లాస్తో రెండు పావు నీళ్ళు వేసుకున్నాను. రెండు గ్లాసులు నిండు కానీ కొద్దిగా ఎగస్ట్రా వేసుకున్నాను. వేసుకొని బాగా కలిపేసుకోండి. ఈ పలావ్ పది నిమిషాల్లో అయిపోతుందండి. ఇందులో టేస్టింగ్ సాల్ట్ అండి, ఇది టేస్టింగ్ సాల్ట్ బిర్యా బిర్యానీలకు అట్లా వా ఫ్రైడ్ రైస్లకు వాడతారు ఎక్కువ. ఆ సాల్ట్ కూడా చిన్న పెసరు వేసుకోండి, అందువల్ల టేస్ట్ కూడా వస్తుంది. వేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని రెండు విజిల్స్ అయితే సరిపోతాయండి.
రెండు విజిల్స్ చేసుకొని ఇలాగా బీట్రూట్ పలావ్ చేసుకొని తినండి. టేస్ట్ ఎంత బాగుంటుంది. పిల్లలు కూడా పెద్ద ఘాటు ఉండదు కాబట్టి మన ఇంట్లో ఇది ఇంట్లో చేసుకొని పిల్లలకి పెడితే చాలా మంచిదండి, హెల్త్కి మంచిది. మసాలా పౌడర్ కాదు కాబట్టి మన ఇంట్లో మసాలా కాబట్టి ఇది ఎక్కువ ఘాటు ఉండదు. బీట్రూట్ హెల్త్కి కూడా మంచిది. మీరు ట్రై చేసి మీ పిల్లలకి పెట్టండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయినా బీట్రూట్ పలావ్ రెడీ అయిపోయింది. మీరు చూసి మీ మీరు చేసుకొని మీకు ఎలాగొచ్చిందో కామెంట్ సెక్షన్లో పెట్టండి. Thank you. Subscribe చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. Bye. Thank you. Thank you.